రాముని వంశవృక్షం గురించి.
ఓకే, రాముడి వంశవృక్షం కంప్లీట్ గా చెప్పగలుగుతావా? ఓకే, వెయిట్, చెప్పు.
ముందు చతుర్ముఖ బ్రహ్మ, బ్రహ్మ తర్వాత మారీచి, మారీచి కొడుకు కశ్యపుడు, కశ్యపుడి కొడుకు సూర్య భగవానుడు, సూర్య భగవానుడి కొడుకు మనువు, మనువు కొడుకు ఇక్ష్వాకు, ఇక్ష్వాకు కొడుకు కుక్షి, కుక్షి కొడుకు వికుక్షి, వికుక్షి కొడుకు భానుడు, భానుడి కొడుకు అనరణ్యుడు, అనరణ్యుడి కొడుకు పృథువు, పృథువు కొడుకు త్రిశంకువు, త్రిశంకువు కొడుకు దుందుమారుడు, దుందుమారుడి కొడుకు మాంధాత, మాంధాత కొడుకు సుసంధి, సుసంధి కొడుకు ధ్రువసంధి, ధ్రువసంధి కొడుకు భరతుడు, భరతుడి కొడుకు అసితుడు, అసితుడి కొడుకు సగరుడు, సగరుడి కొడుకు అసమంజసుడు, అసమంజసుడి కొడుకు అంశుమంతుడు, అంశుమంతుడి కొడుకు దిలీపుడు, దిలీపుడి కొడుకు భగీరథుడు, భగీరథుడి కొడుకు కకుత్సుడు, కకుత్సుడి కొడుకు రఘువు, రఘువు కొడుకు ప్రవృద్ధుడు, ప్రవృద్ధుడి కొడుకు శంకరుడు, శంకరుడి కొడుకు సుదర్శనుడు, సుదర్శనుడి కొడుకు అగ్నివర్ణుడు, అగ్నివర్ణుడి కొడుకు శ్రీగరుడు, శ్రీగరుడి కొడుకు మరువు, మరువు కొడుకు ప్రస్తుకుడు, ప్రస్తుకుడి కొడుకు అంబరీషుడు, అంబరీషుడి కొడుకు నహుషుడు, నహుషుడి కొడుకు యయాతి, యయాతి కొడుకు నాభాగుడు, నాభాగుడి కొడుకు అజుడు, అజుడి కొడుకు దశరథుడు, దశరథుడి కొడుకు మన లక్ష్మణ భర్త శత్రుఘ్నుల ప్రియ సోదరుడు సీతమ్మ పతిదేవులు మన హనుమంతుడి గుండెలో ఉన్న శ్రీరామచంద్రుడు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. బాబు, ఎంత సూపర్ గా చెప్పావంటే అసలు చాలా బాగా చెప్పినావు. అసలు మనకి ఇవన్నీ గుర్తున్నాయంటే ఇంకా చాలా గ్రేట్, ఇంత చిన్న వయసులో.